Welcome to Pura Local News Karimnagar. భక్తి పారవశ్యంలో మునగాల్సిన చోట మహిళలతో ప్రైవేట్ సాంగ్స్పై చిందులు వేయించారు TNGOS నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు. వివరాల్లోకి వెళ్తే కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని LMD కాలనీలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు కళ్యాణం ఇటీవల నిర్వహించారు. అయితే బ్రహ్మోత్సవాల అనంతరం TNGOS నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కలిసి వాలంటీర్లుగా వచ్చిన మహిళలతో చుట్టూ చేరి ప్రైవేట్ సాంగుపై డ్యాన్సులు చేశారు. వారితో డ్యాన్సులు చేయించారు. అయితే ఆలయ ఆవరణలో భక్తి పాటలు, భక్తి పారవశ్యంలో మునగాల్సిన చోట వారు ప్రైవేట్ సాంగులకు చిందులు వేయడాన్ని పలువురు ఖండిస్తున్నారు. TNGOS రాష్ట్ర అధ్యక్షులు మారం జగదీశ్వర్, జిల్లా అధ్యక్షులు దారం శ్రీనివాస్ రెడ్డితో పాటు పలువురు ఉద్యోగస్తులు, ఆలయ కమిటీ సభ్యులు ఇందులో పాల్గొని ప్రైవేట్ పాటలపై చిందులు వేశారు.